ఓం శ్రీ గణనాథాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ విఘ్నరాజాయ నమః. ఈరోజు మన గాజువాక శ్రీనగర్లో ప్రతిష్ఠించిన మా స్టూడెంట్ గణేష్ ప్రతిష్ఠించిన 89 అడుగుల భారీ గణనాథుని నిమజ్జనోత్సవం చూద్దాం రండి. ఈ భారీ గణనాథుని ప్రతిష్ఠించడానికి ఆ శిల్పకళా నైపుణ్యాన్ని, అద్భుతమైన ఈ శిల్పకళా నైపుణ్యాన్ని తనివితీరా చూద్దామండి. ఈ శిల్పకళా నైపుణ్యం రూపుదిద్దుకోవడానికి 45 రోజులు పట్టింది. రోజు 30 మంది కళాకారులు వెస్ట్ బెంగాల్ నుండి వచ్చి అహర్నిశలు శ్రమించి అద్భుతమైన శోభాయమానమైన 89 అడుగుల భారీ గణనాథుని మలిచారు. ఈరోజు నిమజ్జనోత్సవం చూద్దారండి. ఈ భారీ గణనాథుని ఎత్తైన విగ్రహం London book of world record సాధించింది. అలాగే మా స్టూడెంట్ గణేష్ గిన్నీస్ బుక్ సాధించాడు, వరల్డ్ రికార్డ్ సాధించాడు. మాకంతా కూడా ఎంతో గర్వకారణం. ఆ గణేష్కు జన్మనిచ్చిన తల్లిదండ్రుల జన్మ ధన్యమైంది. మన గాజువాకలో శ్రీనగర్ ఏరియాలో ఇంత 89 అడుగుల భారీ గణనాథుని ప్రతిష్ఠించడం మనందరికీ కూడా ఎంతో గర్వకారణం కదండి. రాష్ట్ర నలుమూల నుంచి ఎంతోమంది భారీ గణనాథుని తిలకించి వారి జన్మ ధన్యమైంది కదా. చూడండి, భారీ గణనాథుని నిమజ్జనం జరుగుతుంది, చూస్తారండి, చూడండి. భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం, భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం, భజరే గణేశ పావననామం, భజరే గణేశ పావననామం, భజ హేరంభం భజైకదంతం భజైకదంతం. బ్రహ్మేంద్రాదుల వంద్యమానుడే వచ్చిన వారికి వరాలు
ఇప్పుడు ఒక్కసారి ఆలోచిద్దాం. గణేష్ మహారాజ్కి
తొలి పూజలంది విఘ్నములనచి, తొలి పూజలంది విఘ్నములనచి, అందరి దేవుడు విఘ్నేశ్వరుడే విఘ్నేశ్వరుడే.
ఇప్పుడు నీళ్ళు చల్లారు, దేనికి అరిచారు కొంచెం చెప్పండి. ఆలోచించాలని అర్థం ఉందా? నేను మాట్లాడుతున్నాను, పోనీ అలా చూస్తూ వినొచ్చు కదా. ఇంకేం చెప్పాను? స్త్రీమూర్తులు స్త్రీ లక్షణాలు కోల్పోయి మగవాళ్ళ తయారవుతారట.
భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం.
ఇక ఐదవది ఏంటో తెలుసా? ఐదవది, ప్రతి ఇంట్లో కూడా వంట అనేటువంటిదే లేకుండా రోజు పరిస్థితులు వస్తాయి.
గౌరీ శంకరాభినందనుడే, ఆశ్రిత జనముల రక్షకుడే, ఆయురారోగ్య సౌభాగ్యములిచ్చి, ఆయురారోగ్య సౌభాగ్యములిచ్చి, అందరి దేవుడు విఘ్నేశ్వరుడే, అందరి దేవుడు విఘ్నేశ్వరుడే.
ఈ రోజు ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఇదే కలికాలం అనేటువంటిది అంతరించుకోవడానికి కారణం కాబట్టి చక్కగా జరుగుతున్న పరిస్థితులన్నీ గుర్తుపెట్టుకొని ఈ యొక్క సంబరాలు, ఉత్సవాలు, పండుగలన్నీ కూడా మనం పద్ధతిగా చేసుకుంటే భవిష్యత్ తరాల వారందరూ కూడా వాటిని గుర్తుపెట్టుకొని బ్రతికితే ఆ రోజు మన జీవితాలు గుర్తింపని తెలియజేస్తూ, మరి ఏదైతే గణేశోత్సవ సమితి ఈ గాజువాకలో నిర్వహించిందో ఈ ఉత్సవాన్ని పూర్తిగా అభినందిస్తూ మన యొక్క గణేష్ అలాగే పృథ్వీ వారి యొక్క బృందాన్ని అంతటినీ కూడా ఆశీర్వదిస్తూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా గణపతి మిమ్మల్ని అందరినీ కూడా చల్లగా దీవించి ఆశీర్వదించి మీ అందరికీ కూడా ఆనందాన్ని కలిగించేటట్టుగా మీ యొక్క జీవితం 3 పువ్వులు 6 కాయలు, మీ యొక్క వ్యవహారాలు 3 పనులు 6 కాసులుగా ఉండాలని మీ అందరికీ కూడా ఆశీర్వాదాలు తెలియజేస్తూ మరొకసారి సెలవు తీసుకుంటూ ఒకసారి అందరూ గట్టిగా చెప్దాం, గణేష్ మహారాజ్.
భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం, భజరే భజరే అనాథనాథం, భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం.
ఒక్కసారి ఒక చేతి, కొంతమంది చేతుల్లో ఫోన్లు ఉన్నాయి, ఒక చేత ఫోన్ పట్టుకొని ఒక చేయి పిడికిలి బిగించి గట్టిగా చెప్దాం ఒక మాట, భారత్ మాతా కీ.
ఈ నిమజ్జనోత్సవంలో వేలం పాట కూడా జరిగిందండి. వేలం పాట జరిగింది. ఒక భక్తుడు 15,000కు వేలం పాడినారు.
ఎంతమంది హ్యాండిక్యాపర్లు ఉన్నారు ఇక్కడ?
చూడండి, నిమజ్జనోత్సవం ఎంత భారీ ఎత్తున ఘనంగా నిర్వహించారు.
చేతులు లేవు పాపం. చెప్పండి ఒకసారి. ఈ రోజు మనం పుట్టింది భారతదేశంలో, ఈ నేల మీద పుట్టి, ఈ నేల మీద పెరిగి, ఈ నేల గాలి పీలుస్తూ ఆ తల్లి యొక్క నామం చెప్తే కూడా జై అనలేకపోతున్నాము.
ఇన్ని రోజులు పూజలు ఎంతో ఘనంగా నిర్వహించిన ఈ భారీ 89 అడుగుల భారీ గణనాథుని నిమజ్జన పూర్తయింది.
ఇటువంటి పరిస్థితుల్లో మనల్ని వాడుకొని వారి అవసరాలు తీసుకునే స్వార్థపూరితమైన రాజకీయ నాయకులు జై చెప్తున్నామంటే ఎంత దౌర్భాగ్యం ఆలోచించండి. గట్టిగా చెప్పండి, భారత్ మాతా కీ, సనాతన ధర్మ కీ, గో మాతా కీ, గీతా మాతా కీ, గంగా మాతా కీ, గణేష్ మహారాజ్ కి, విశాఖపట్టణానికి, గాజువాకకి, 89 అడుగుల మహాగణపతికి, గణేశోత్సవ సమితికి, వచ్చిన అందరికీ, ఇంతసేపు మీ తలకైతే నాకు కూడా జై హింద్.
విద్యార్థి గణేష్కు మరొకసారి శుభాకాంక్షలు. గిన్నిస్ బుక్ ఆఫ్ సాధించింది ఈ సంవత్సరం ఇంత భారీ విగ్రహం. నటరాజు గణేష్ ఆ శివుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే
సార్, ఇప్పుడు మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారిని మా గణేశోత్సవానికి సంబంధించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వినాయక నిమజ్జనంలో కోలాటాలు, భరతనాట్యం, కూచిపూడి నాట్యం, పండితుల ప్రవచనాలు ఎంతో కోలాహలంగా ఘనంగా నిర్వహించారు.
గణేష్ వారి మిత్ర బృందం పెట్టినటువంటి.
ఈ గణేశ మరి 21 రోజు 89 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి వరల్డ్లోనే లండన్లోనే మన పేరు ప్రఖ్యాతులు మన హిందూ మతం తాలూకా గొప్పతనాన్ని లండన్లో మనం అవార్డు సంపాదించుకున్నాం అంటేనే మన గాజువాక మరి ఎక్కువ దేశాల్లో ఎంత ప్రాముఖ్యత గడించుకున్నది.
భారీ గణనాథుని తీసుకెళ్ళడం కష్టం కదండి, అందుకే అక్కడే నిమజ్జనం చేస్తున్నారు చూడండి. మామూలుగా వినాయక చవితి ఉత్సవాల్లో ప్రతిష్ఠించిన వినాయకుల్ని, విగ్రహాల్ని సముద్రాల్లో నిమజ్జనం చేస్తారు కదా. కానీ ఈ భారీ గణనాథుని 89 అడుగులు కదా, ఇంత ఎత్తైన విగ్రహం
దానికి కారకులు ఎవరు అనేది కూడా మీ అందరికీ తెలుసు. మరి గణేష్ బ్రహ్మాండంగా వాళ్ళ కుటుంబంతో కట్టుకొని ఎంతో శ్రమపడి మరి 89 అడుగుల విగ్రహాన్ని పెట్టి మనకందరూ కూడా 21 రోజు కూడా గణేశుడి తాలూకా పూజలు చేసుకొని మరి ఏ విధమైనటువంటి విఘ్నాలు, నీలాపనిందలు, ఆపదలు, ఆపయాతలు, అపకీర్తులు లేకుండా హ్యాపీగా మన కుటుంబాలు ఉండాలనే ఉద్దేశంతో మరి కలియుగంలో మనం ఉన్నాం.
తీసుకెళ్ళడం చాలా కష్టతరం కదా, అందుకే అక్కడే నిమజ్జనం చేస్తారు చూడండి. భక్తుల కోలాహలం చూడండి.
ఇక్కడ స్వామి చెప్పినట్టు కేంద్ర గండం లైఫ్ గా మనం బతుకుతున్నాం.
నిమజ్జనోత్సవం
మన ఫ్యామిలీ మెంబర్లు బండి నడిపేలో, వ్యాపారం నడిపేలో తిరిగి తిరిగి ఇంటికి వచ్చే పరిస్థితుల్లో ఎంత మనం సుభిక్షంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలంటే ఆ దేవుని తాలూకా ఆశీస్సులు, ఏ విధమైనటువంటి విఘ్నాలు, నిరాశలు, ఆపదలు, ఆపత్తులు లేకుండా ఉండాలని చెప్పి ముందుగా అందుకే గణేశుడికి పూజతోనే ఏ కార్యక్రమాన్ని ఏ పూజ మనం చేస్తుంటాం.
చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు కదా, ఎలాంటి ప్రమాదం జరగకుండా పకడ్బందీగా జాగ్రత్తలు
ఏ విధమైనటువంటి విఘ్నాలు ఉండకుండా ఉండాలని అలాగే గణేశుడిని మరి ఈ రోజున మనం నిమగ్నం చేసుకోవడం కూడా ఇందులో పాల్గొన్నటువంటి భక్తులు యావన్ మంది తాలూకా అదృష్టం.
పోలీసులు కూడా
చివరిసారిగా గణేశుడి తాలూకా విగ్రహము మరి ఆ విగ్రహాన్ని చూసి ఒకసారి మనం ఆ స్వామిని మరి నమస్కారాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వర్తించినందుకు ఇక్కడ హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా జగదీష్తో పాటు స్టూడెంట్ బృందం, అలాగే సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
దగ్గరుండి అన్ని పర్యవేక్షిస్తున్నారు చూడండి, ఎలాంటి ప్రమాదం జరగకుండా. మళ్ళీ వినాయక చవితి వచ్చే వరకు ఈ 89 అడుగుల గణనాథుని విగ్రహం, అలాగే 30 టన్నులతో తయారు చేసిన 30 టన్నుల ట్రాక్టర్తో తయారు చేసిన అయోధ్య రాముడు, బాలరాముని విగ్రహం, సుందర రూపం,
మరి ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా బాగా నేనున్నానని ముందు ఉంటారు.
కమనీయమూర్తి, సౌందర్యం
అంచేత అలాగనే మన మరి ఇక్కడ పాల్గొన్నటువంటి 50 మందికి కూడా విజయనగరం జిల్లా నుంచి వచ్చినటువంటి ఇప్పుడే ముందు మాట్లాడినటువంటి చైతన్య స్వామికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియపరిచి మనందరం కూడా హ్యాపీగా ఉండాలా.
మనందరి హృదయాల్లో చిరస్థాయిగా అలా నిలిచిపోతాయి కదండి.
మరి 3వ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు మరి Adiparashakti స్వరూపిణి అమ్మవారి తాలూకా పూజలు కూడా start అవుతున్నాయి.
Guinness book world record, London book of world record సాధించడం ఆషామాషి కాదు కదా.
అవి కూడా మనం చాలా సంతోషకరంగా ఆ పూజా కార్యక్రమాలు కూడా చేసుకుంటాం.
ఎంతో శ్రమిస్తే కానీ ఒక అవార్డు సాధించలేం కదా.
ఇటు 3వ తారీఖు నుంచి 9 రోజులు, మరి అంతకా నుంచి మళ్ళీ 9 రోజులు ఉంటాయి.
అలాంటిది మా స్టూడెంట్ గణేష్ ఎన్నో రికార్డులు సాధించారు కదా.
అది కూడా 9 రోజులు లోక ఆ కార్యక్రమాలు కూడా మనం జరుపుకుంటుంటాం.
అలాగే కలకాలం
మన హిందువుల తాలూకా గొప్పతనాన్ని, మన పూర్వీకులు సంపాదించినటువంటి ఈ సంస్కృతి సాంప్రదాయాన్ని మనం విదేశాల్లో కూడా ప్రదర్శించి చూపించి ఇంత గొప్పగా చేస్తున్నామని వరల్డ్ మరి రికార్డు సృష్టించి లండన్లో అవార్డు తెచ్చుకోవడం మన గాజువాక చరిత్ర ఇవాళ లండన్ లాంటి విదేశాలకు కూడా సాధిందంటే దాని కారకులు గణేష్ గారి మిత్రబృందం ఈ సందర్భంగా తెలియపరుస్తూ వాళ్ళు అభినందించి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు మీకు అందరికీ తెలియపరుస్తూ తీసుకున్నాం.
మంచి కీర్తి ప్రతిష్టలు సాధించాలని భగవంతుడు వారి కుటుంబానికి పృథ్వీ, గణేష్ మిత్రానందములు అహర్నిశలు శ్రమించారు. వారందరికీ కూడా భగవంతుడు, భారీ గణనాథుడు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని,
Thank you very much. అలాగే ఈరోజు స్వామివారి యొక్క లడ్డూ వేలంపాట పాల్గొన్న ఆదిబాబు గారికి మన స్వామివారి చేతుల మీదుగా.
వారందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. 89 అడుగుల భారీ విగ్రహం తయారవడానికి 45 రోజులు పట్టింది కదండి. Thank you for watching. అందరికీ ధన్యవాదాలండి.
సో నిమజ్జనండి.
చూడండి, thank you. ఒక గంటలో అయిపోతుంది.